ఇదో ఈయన పేరు చెప్పండి. మీ పేరు సార్? మీ పేరు?
అది ఎందుకు వీడియో ఎందుకు?
మామూలు చెప్పండి. పేరు చెప్పడానికి మొహమాట పడుతున్నాడు కానీ ఈయన మణి ఫిలిం నగరు దైవ సన్నిధానం ఎదురుగా ఉంటాడు.
మణి.
ఈయన స్పెషల్ దైపూరి కోసం ముందు ఏదో బాదం పప్పుని తీసి బయట పెట్టాడు. ఆ తర్వాత అదో ఆ పూరి బయట పెట్టాడు. ఇకపోతే దానిలో వేస్తాడు చూడండి ఇంకా ఇంగ్రీడియంట్స్. ఇక చూసుకోండి, ఏదో బొక్క పెట్టాడు. ఆ బొక్క పెట్టిన వెంటనే ఇప్పుడు దానిలోకి వంపుతాడు. దేశంలో ఉన్నవన్నీ వంపుతాడు. అదేదో రసం.
రసం కాదు, స్వీట్.
స్వీట్ అది.
అది స్వీట్, తర్వాత పెరుగు.
Rose water, rose water.
దో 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 రోజ్ వాటర్ అంట. దానికి పెరుగు చూడండి, అభిషేకం చేస్తాడు పెరుగుతో.
అభిషేకం.
దాని మీద ఇంకా పైన పంపిస్తాడు. ఇక నా స్వామి రంగాన్ని అబ్బా కారాలు మిరియాలు నూరాడు.
కారాలు. వేసాడు గులాబీలు, అలంకరణ.
మళ్ళీ గులాబీలు రేకులు అలంకరణ, దేదీప్యమానమైన అలంకరణ.
పల్లకిలో పెళ్లి కూతురు మాదిరి ఉన్నది.
పల్లకిలో పెళ్లి కూతుర్ని చేస్తాడు దాన్ని. దాని మీద ఒక రోజు, దాని మీద ఒక బాదం అది.
ఏ.
ఉండు ఉండు ఉండు, నీ ఫోటో ఇటు పెట్టు.
అంకుల్, ఇక్కడ చాట్ తొందరగా మొబైల్ జేబులో పెట్టుకో తొందరగా.